Hi friends, praise Lord. నేను మీ జాషువా టేకి. ఈరోజు ఒక మంచి మిషనరీ స్టోరీతో మీ ముందుకు వచ్చాను. ఆమె Mary Slessor. Mary Slessor Scotland దేశంలోని ఆవర్ధన్ పట్టణంలో 1848 సంవత్సరంలో డిసెంబర్ 2వ తేదీన ఒక పేద కుటుంబంలో జన్మించింది. ఆమె తండ్రి చెప్పులు కుట్టే పనిలో ఉంటే ఆమె తల్లి నూలు మిల్లులో పనిచేసేది. తల్లి భక్తి కలిగిన ప్రార్థనా పరురాలైతే తండ్రి మాత్రం తాగుడుకు బానిస. వారికి కలిగిన 7 సంతానంలో ఈమె రెండవ కుమార్తె. MarySlessor తన 11 సంవత్సరాల వయసులోనే ఒక నూలు మిల్లులో పనిచేస్తూ ఒక్క పూట మాత్రమే చదువుకునేది. మేరీ ఒక భక్తి కలిగిన స్త్రీతో సహవాసం చేయడం ద్వారా యేసుక్రీస్తును రక్షకునిగా తెలుసుకుని రక్షించబడి లోతైన రక్షణ అనుభవం కలిగి జీవించగలిగింది. ఆమె మారుమనసు పొందిన తర్వాత తనకున్న కొద్ది చదువుతో బైబిల్ను, ఆధ్యాత్మిక పుస్తకాలను చదువుతుండేది. పగలంతా పనిలోనూ రాత్రి సమయం చదువులోనూ శ్రద్ధ చూపించేది. ఎక్కువగా మిషనరీల గురించి చదువుతూ ఉండేది. అనాగరికులైన ఆఫ్రికా జనుల మధ్యకు మిషనరీగా వెళ్ళిన డేవిడ్ లివింగ్స్టన్ జీవిత చరిత్ర ఆమెను ఎంతగానో కదిలించింది. తాను కూడా అటువంటి జనుల మధ్య సువార్తను ప్రకటించాలని ఆశించేది. మొదటగా ఆమె ఉన్న స్థలంలో మురికివాడలో ఉన్న పేదవారిని ప్రభులోనికి నడిపించడానికి ప్రయాసపడింది. ఆత్మల రక్షణకై వేదనతో ప్రార్థిస్తూ సండే స్కూల్ టీచర్ బాధ్యతను కూడా తీసుకునేది. 1873వ సంవత్సరంలో తనకు ఎంతో స్ఫూర్తిని నింపిన డేవిడ్ లివింగ్స్టన్ మరణ వార్త ఆమెను కలవరపరిచింది. అప్పటికి మేరీ వయసు 24 సంవత్సరాలు మాత్రమే. అయినా కూడా తెల్లవారి సమాధి పేరు పొందిన ఆఫ్రికా దేశానికి మిషనరీగా వెళ్ళటానికి తెగించి స్కాట్లాండ్ దేశంలో యునైటెడ్ ప్రెస్బిరియన్ చర్చ్ వారి సహాయంతో 1876 సంవత్సరంలో ఆగస్టు 5న ఆఫ్రికా దేశంలో కెల్బార్ అనే ప్రదేశంలోకి ప్రయాణమైంది మేరీ. MarySlessor ఆఫ్రికా దేశంలోని స్త్రీలను పరామర్శించుచు, పిల్లలకు విద్య చెప్పుచూ, వారి కష్ట సుఖాలను అర్థం చేసుకుంటూ వారి పట్ల సానుభూతితో వ్యవహరించేది. వారి స్థానిక భాష అయిన ఎఫిల్ ఎంతో ఆసక్తితో నేర్చుకుని కలిసి జీవిస్తూ వారికి క్రీస్తుని గురించి బోధించేది. భయంకరమైన నరబలులు, విగ్రహారాధనలతో కూడిన మూర్ఖులైన ఆ జనుల మధ్య క్రూర జంతువులతో నిండి ఉన్న ఆ అడవిలో ప్రభు కొరకు నిలబడటానికి ఆమె ఎంతగానో ప్రభుపై అనుదినం ఆధారపడి జీవించేది.
12 సంవత్సరాలు వారి మధ్య నివసించుచు నిర్విరామ కృషి చేసి అనేకులను ప్రభు పాదముల యొద్దకు నడిపించింది. ఆ తర్వాత మరింత భయంకరమైన ఓకోయాంగోకు ప్రార్థించి వెళ్ళటానికి ఆశించింది. బహుక్రూరులైన మూర్ఖులైన వారి మధ్యకు అప్పటి వరకు ఎవరూ వెళ్ళటానికి తెగించలేదు. ఆ ప్రజలు చేసే రాక్షస కృత్యాలు వినటానికి కూడా ఎంతో భయంకరంగా ఉండేవి. ఎటువంటి దయాదాక్షిణ్యాలు లేని నరమాంస భక్షకులు వారు. అటువంటి వారిని రక్షించి క్రీస్తు ప్రేమను ప్రకటించుటకు, వారికి సేవ చేయుటకు 1888 ఆగస్టు 3వ తేదీన ఎంకెంగే అను గ్రామమునకు తాను పెంచి పోషిస్తున్న 5 అనాథ బిడ్డలను తీసుకుని బయలుదేరింది. అప్పటికే 12 సంవత్సరాల నుంచి ఆమె ప్రేమను, దయగల హృదయంను చవిచూచిన ఆ కేంబారి ప్రజలు ఆమె నరమాంస భక్షకుల మధ్య సేవ చేయుటకు వెళుచుండగా కన్నీటితో సాగనంపారు. మేరీ తాను ఎదుర్కొనబో కష్టాలను లెక్కచేయక క్రీస్తు వైపు చూచుచూ ఒక పూరి గుడిసెలో నివాసం ఏర్పరచుకుని విశ్వాసంతో, వీడని పట్టుదల, ప్రార్థనలతో పాపులను ప్రేమించి క్షమించి రక్షించగల యేసు ప్రభువును గూర్చి చెప్పుచూ ఉంటే ఆ దుష్ట ప్రజలు ఆశ్చర్యపడ్డారు. మేరీ క్రీస్తు ప్రేమతో ఎటువంటి కఠిన హృదయాన్నైనా ఇట్టే ఆకర్షించేది. అక్కడి ప్రజలకు హృదయాలలో దేవుడు, కనికరం, జాలి అనే మాటలకు స్థలమే లేకపోయినా వారి హృదయాలను క్రీస్తు మాటలతో కరిగించి వారి అజ్ఞాన కార్యాల నుండి వారిని తొలగించి వారి గృహాల్లో నివసిస్తూ వారి ఆహారంను భుజిస్తూ ఎండకు ఎండి వానకు తడుస్తూ దేవుని సేవ చేసింది ఈ MarySlessor. ఒక కొవ్వొత్తులా తాను హరించుకుపోతున్నా ఇతరులకు వెలిగిస్తూ క్రీస్తు ప్రేమను చూపించింది. ఈ ఒకోయాంగోలోని ప్రజలు బహుమూర్ఖులని చెప్పుకున్నాం కదా. వీరిలో ఎవరైనా ముఖ్యులు మరణిస్తే అతని ఆత్మశాంతి కొరకు కొందరు మనుష్యులను బలిచ్చేవారు. ఒక భర్త మరణిస్తే అతని భార్యను లేక అతనుకున్న ఇద్దరు లేక ముగ్గురు భార్యలను అతనితో పాటే సజీవ సమాధి చేసేవారు. ఎవరికైనా కవల పిల్లలు పుడితే అది శాపమని తలంచి ఆ పిల్లలను చంపేసేవారు. ఆ తల్లిని వారి నుండి తరమటమో లేక చంపటమో చేసేవారు. మేరీ ఇలాంటి మూర్ఖమైన అలవాట్ల నుండి వారికి అర్థమయ్యే రీతిలో దేవుని వాక్యాన్ని బోధించి వారి ఆచారాల నుండి తప్పించడమే కాకుండా వారికి ఆశ్రయం ఇచ్చేది. 10 సంవత్సరాలు తన సేవా ప్రార్థన ఫలితంగా ఒకోయాంగో ప్రాంతం పూర్తిగా మారిపోయింది. నరబలులు, దురాచారాలు, త్రాగుడు లాంటి దురలవాట్ల నుండి విముక్తులను చేయడమే కాకుండా యేసుక్రీస్తుని సొంత రక్షకునిగా అంగీకరించిన ప్రజలుగా మార్చింది MarySlessor. అంతేనా, భయంకరమైన ప్రాంతంగా పేరు పొందిన ఒకోయాంగో సమాధాన నిలయంగా మారిపోయింది. మా తగువులు తీర్చండి, మా సమస్యలు పరిష్కరించండి అంటూ అనేకులు మేరీ వద్దకు పరిగెత్తుకొచ్చేవారు. MarySlessor ఓపికతో వారి సమస్యలు విని పరిష్కార మార్గాలను వారి భాషలోనే తీర్చేది. అప్పటికే ఆమె వయస్సు 50 సంవత్సరాలు. అనేక అనారోగ్య సమస్యలు, కీళ్లవాతములకు గురైనప్పటికీ తన దేశంలో విశ్రాంతి తీసుకునలేదు. కానీ ఒక చక్రాల కుర్చీలో కూర్చుని వారికి సేవ కొనసాగించింది. అనేక పాఠశాలలను, ప్రార్థనా మందిరాలను నిర్మించినప్పటికీ తనతో ఉన్న అనాథలతో చిన్న గుడిసెలో జీవిస్తూ నిరాడంబరంగా జీవితాన్ని గడిపిన వ్యక్తి మేరీ. అధిక సమయాన్ని ప్రభు సేవలో వ్యయపరుస్తూ ఆదివారం ఇంచుమించు 10 మైళ్ళకు పైగా ప్రయాణిస్తూ 12 స్థలాల్లో బోధించేది. ఆమె ఈ స్థలంలో పనిచేసిన తర్వాత 40 సంవత్సరాలు కేవలం 3 సార్లు మాత్రమే బహుకొద్ది సమయం తన దేశానికి వెళ్ళి వచ్చింది. ఆమె మాటలు, ఆమె జీవితం ఎప్పుడూ క్రీస్తుకు ఘనత తెచ్చినట్లుగా ఉండేవి. ఇంత గొప్ప పరిచర్య ఆమె చేసినప్పటికీ ఈ ఆటవిక ప్రజలు మారి క్రీస్తు శిష్యులయ్యారంటే ఇది నా తెలివి కాదు, కేవలం ప్రభు కృపే మరియు మీ ప్రార్థనల ఫలితమే మాత్రమే. ఈ ఆత్మల ద్వారా ప్రభువే ఘనపరచబడుగాక అంటూ దేవునికి మహిమ చెల్లించేది. అక్కడితో తన సేవ ఆగిపోక ఆమె అరణ్య ప్రాంతంలో ముందుకు సాగుతూ ఐటు అనే ప్రాంతంలోనికి, ఆ తర్వాత మారుమూలలో ఉన్న మరికొన్ని ప్రాంతాలకు వెళ్ళి సువార్తను ప్రకటించింది. 40 సంవత్సరాలు ఏకాకిగా జీవిస్తూ అహర్నిశలు ఆత్మల రక్షణకై పోరాడుతూ సుఖ సౌఖ్యాలకు దూరంగా జీవిస్తూ తన జీవితమును కొవ్వొత్తులా వాడగలిగి అనేక అంధకారంలో జీవిస్తున్న వారికి గొప్ప వెలుగుగా జీవించింది. ఆఫ్రికాలోనే పరిచర్య చేస్తూ బహు అనారోగ్యంకు గురైనప్పటికీ స్వదేశమైన స్కాట్లాండ్కు వెళ్లే తలంపే ఆమెకు రాలేదు. వృద్ధాప్యంలో కదలలేని పరిస్థితుల్లో ఉన్నప్పటికీ ప్రభు సేవను నిర్లక్ష్యం చేయలేదు MarySlessor. తన చివరి దినాల్లో పడకపై ఉన్నప్పటికీ పరలోకం గురించి ఆలోచిస్తూ ప్రార్థన చేస్తూ మేరీ 1915 సంవత్సరంలో జనవరి 13వ తేదీన తన 67 ఏట అక్కడే తన పోరాటమును ముగించి ప్రభు ఇచ్చి కిరీటమును పొందుటకు మహిమలో ప్రవేశించిన గొప్ప యోధురాలు. ఆమె మరణించిన తర్వాత ఆమె సేవలు వాడిన బైబిల్లో ఆమె వ్రాసుకున్న అనేక వాగ్దానాలు గుర్తించగలిగారు. 40 సంవత్సరాల గొప్ప పరిచర్యలో ఆమె మిగుల్చుకున్న ఆమె ఆస్తి కొన్ని పాత బట్టలు, పుస్తకాలు, ఒక పెద్ద ఉత్తరాల కట్ట.
ఆమె ద్వారా మార్పు చెందిన ఆ మోటు ప్రజలు ఆమె మరణించిన తర్వాత బహుగా విలపించారు. ఆమె పెంచిన అనాథలు తల్లడిల్లారు. ఆమె మరణించినను ఆ పాప దుర్గంధపూరితమైన ఆ అనాగరిక జనుల మధ్య ఆమె వెదజల్లిన క్రీస్తు పరిమళం ఈనాటికి పరిమళిస్తూనే ఉంది. పాప చీకటిలో ఆమె వెలిగించిన సువార్త వెలుగు తన ప్రజ్వల కాంతిని వెదజల్లుతూనే ఉంది. ఆహా, ఈమె ఎంత గొప్ప ధన్యజీవి! ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. కొత్త వారైతే సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. షైనింగ్ ఆఫ్ మీ Joshua Teki. Praise Lord.